కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ గాగిల్లాపూర్లో గ్రామ పంచాయతీ ఆవరణలో ఈరోజు గ్రాన్యూల్స్ కంపెనీ మరియు ఏఐజీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత రొమ్ము క్యాన్సర్ పరీక్ష మరియు అవగాహన శిబిరంను జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్న Granules India Limited executive director Uma Chigurupati మాట్లాడుతూ ఏఐజీ హాస్పిటల్ వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. Mobile women cancer screen centre ను మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. ఈ సేవలు విస్తరించాలని వారు ఆకాంక్షించారు. తన వంతు సహాయ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Pragna Chigurupati consultant breast oncologist A I G, Medchal జిల్లా D M H O doctor Raghunath Swamy, T R S councillor Shambipur Krishna, Shankar Naik తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు హాజరయ్యే అవకాశం లభించింది నాకు. మేడం ఉమా చిగురుపాటి గారి ఆధ్వర్యంలో Granules India and A I G hospital doctor Pragna గారి ఆధ్వర్యంలో మనము ఈరోజు ఒక fully equipped bus breast cancer screening కోసము మనము ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం ఈరోజు. ఇక్కడ మనకు బ్రెస్ట్ రొమ్ము క్యాన్సర్ యొక్క అర్లీగా డిటెక్ట్ చేయడానికి, స్క్రీనింగ్ చేయడానికి బ్రెస్ట్ మ్యామోగ్రామ్ అనే ఒక టెస్ట్, అది మామూలుగా కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లోనే అవుతాయి ఈ టెస్ట్లు. అలా అదే కాకుండా అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఇవి రెండు కూడా మనకు ఎక్స్పర్ట్స్ మధ్యలో, అంటే రేడియాలజిస్ట్ కానీ రేడియోగ్రాఫర్ కానీ వీళ్ళంతా డాక్టర్స్ సహకారంతో ప్రతి విలేజ్ మనం తిరిగి అక్కడ క్యాంప్స్ కండక్ట్ చేసుకొని మన మహిళలందరినీ స్క్రీన్ చేసుకొని అర్లీగా డిటెక్ట్ చేసుకునే అవకాశం మనకు లభించింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మేము మేడ్చల్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుండి కూడా thanks చెప్తూ ఈ సదవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాలి. మా ఆశాలు, ఏఎన్ఎంస్ అందరూ కూడా ఫీల్డ్లో ఉన్న స్టాఫ్ అంతా కూడా దీనికి సహకరిస్తారు. ప్రతి క్యాంపుకు అందరినీ మోటివేట్ చేసి ఈ బస్సు వరకు తీసుకొస్తే ఇక్కడ అన్ని పరీక్షలు అనేవి జరుగుతాయి. Thank you madam, thank you Uma Chigurupati గారు అండ్ డాక్టర్ ప్రజ్ఞ గారు, అలాగే ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సహకారం అందించినందుకు thanks చెప్తున్నాను.
నమస్కారం అండి. ఆహ్, ఈరోజు గాగిల్లాపూర్ గ్రామంలో ఆహ్, ఆహ్, బ్రెస్ట్ క్యాన్సర్ కోసం స్క్రీనింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆహ్, ఇది గ్రాన్యూల్స్ ఇండియా స- తరఫున అండ్ ఏఐజీ హాస్పిటల్స్ వారి సహకారంతో మొదలు పెడుతున్నాము. అండ్ ఇందుకు వచ్చిన ఆహ్, ప్రభుత్వ అధికారులకి, తర్వాత you know political ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఆశా వర్కర్స్కి, తర్వాత గవర్నమెంట్ తరఫున వచ్చిన డాక్టర్స్కి అందరికీ చాలా you know thanks చెప్తాను.
బ్రెస్ట్ క్యాన్సర్ అనే మహమ్మారి ఆ, స్త్రీలలో ఎంత చాలా ప్రబలంగా స్ప్రెడ్ అవుతుంది అండ్ చాలామంది వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దానికి ఎర్లీ డిటెక్షన్ ఉంటే చాలామందిని మనము కాపాడుకోవచ్చు. కానీ అందుబాటులో లేక, అవగాహన లేక, లేకపోతే ఆర్థికపరమైన ప్రాబ్లమ్స్ వల్ల అందరికీ ఇది ఆ, అందుబాటులో ఉండట్లేదు అనమాట. అందుకోసం గ్రాన్యూల్స్ నుంచి ఈ హెల్త్ ఎక్స్ప్రెస్ అనేది ఏఐజీ సంస్థ వారి సహకారంతో స్టార్ట్ చేశాము. ఇది ముందుగా ఆ, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్లో మొదలుపెట్టాము. ఒకసారి అన్ని విలేజెస్, రూరల్ విలేజెస్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మన తెలంగాణ అన్ అంతా కూడా ఆ, ఈ స్క్రీనింగ్ అనేది జరపడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు. నా పేరు ఉమాదేవి, Executive Director, Granules India. Thank you so much.
తో మహిళలకు ఉచిత రొమ్ము క్యాన్సర్ ఆపరేషన్ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మన మున్సిపాలిటీలో, మన గ్రామం గాగిలాపూర్లో నిర్వహించడానికి వారి ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు తెలియజేయాల్సిందిగా తెలియజేస్తూ ప్రత్యేకంగా.
ఏఐజీ హాస్పిటల్స్లో I'm breast surgeon. So ఈ మొదటి క్యాంపు ఇక్కడ మల్కాజ్గిరి మేడ్చల్లో మొదలు పెడుతున్నాం అండ్ మొత్తం డిస్ట్రిక్ట్కి. సో అందరు మహిళలు వచ్చి, నలభై ఏళ్ళు కంటే ఉన్న మహిళలు వచ్చి, they should take advantage of this, and thank you all for being here. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఆశా వర్కర్స్, ఏఎన్ఎం వర్కర్స్, వాళ్ళందరూ వాళ్ళందరూ వెళ్ళి వేరే మహిళలకి చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇక్కడికి తీసుకురావడం. And along with that, we need local support from all of them, and so thank you for this, and yeah, I hope it goes well.